లడ్డూ పంచాయితీ శ్రీనివాస గోవింద శ్రీవెంకటేశ గోవింద. లడ్డూ పంచాయితీ ముదిరింది. దేవుడి ప్రసాదాన్ని అడ్డం పెట్టుకుని ఎవరెన్ని రాజకీయాలు నడపాలో అన్నీ నడిపేస్తున్నారు. ఒక్కొక్కరినీ కలిపి అందరినీ కడిగి పారేద్దాం. ఎవరి ఉద్దేశాలేంటో తేల్చిపారేద్దాం. జగన్ తన మతం మానవత్వం అని తేల్చేశాడు. నవ్వొస్తుంది కానీ తప్పదు, వినాలి వీళ్ల మాటలని. ప్రెస్మీట్లో జగన్ యావత్ భారతానికి పెద్ద ప్రశ్నలనే సంధించాడు. ఒక గుడిలోకి వెళ్లాలంటే ఆ దేవుడి మీద విశ్వాసం ఉన్నట్టు ప్రకటించాలా అంటూ గుళ్ళు, సంప్రదాయాలు, కట్టుబాట్లపై ఓ చర్చకు తెరతీశాడు.
రాష్ట్రంలో ఈరోజు ఎప్పుడూ కూడా చూడని రాక్షస రాజ్యం నడుస్తూ ఉంది. నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళే కార్యక్రమాన్ని కూడా అడ్డుకునే మనస్తత్వం బహుశా నా రాజకీయ జీవితంలో నేను ఎప్పుడు చూడలే.
తిరుమల దర్శనానికి రావాలంటే డిక్లరేషన్ తప్పనిసరి అన్న కూటమి ప్రభుత్వానికి పెద్ద జవాబే చెప్పాడు. మా తాత, మా నాన్న, ఆ తరువాత నేను ఎన్నోసార్లు స్వామిని దర్శించలేదా అన్నాడు. అవును, నిజమే కదా, వెళ్ళాడు. అయితే తాను అధికారంలో ఉన్నప్పుడు డిక్లరేషన్ అడిగే సాహసం ఎవరికుంటుంది? తాను నియమించిన శ్రీవారి భృత్యగణమే కదా. మరి రాజుని ప్రశ్నించే దూతలు ఎవరున్నారప్పుడు? అటూ ఇటూ తిప్పి జగన్ దీన్ని స్థూలంగా హిందూ ఆలయాల ప్రవేశాలకు సంబంధించిన పద్ధతుల వైపు మళ్లించాడు. డైరెక్ట్గానే ఇదేం దేశం అంటున్నాడు. అయితే జగన్ కొత్తగా భారతదేశంలోకి అడుగుపెట్టాడా? ఇక్కడ కొన్ని క్షేత్రాలకంటూ వాటివైన నియమాలు, కట్టుబాట్లు ఉన్న విషయం తెలియదా? మన దేశంలోని చాలా గుళ్లలో హిందువేతరులకు ప్రవేశం లేదు. తిరుమలలో మాత్రం దేవుడి మీద విశ్వాసం ఉన్నట్టు ప్రకటిస్తే లోనికి రానిస్తారు. చాలామంది ప్రముఖులు అలా డిక్లరేషన్స్ ఇచ్చారు, ఇస్తున్నారు. అది ఆ గుడికి, ఆ దేవుడికి ఇచ్చే వినయపూర్వక విశ్వాస ప్రకటన. ఇప్పుడు జగన్ ఆ పద్ధతినే తిరస్కరిస్తున్నాడు. ఇదేమిటని ప్రశ్నిస్తున్నాడు. ఇదే జగన్ పూరీ పద్ధతులను తప్పుబట్టగలడా? అన్యమతస్థులకు అసలు ప్రవేశమే లేదు పూరిలో. విదేశీయులతో సహా వేరే మతస్థులెవరైనా ఆలయం బయట ప్రతిష్ఠించిన పతితపావన జగన్నాథుణ్ణి దర్శించి వెనుదిరగాల్సిందే. లేదు కాదని జగన్నాథస్వామిని దర్శించాలనుకున్న ఇందిరాగాంధీ, వినోబాభావే, రవీంద్రనాథ్ ఠాగూర్, థాయిలాండ్ మహారాణి మహాచక్రి శ్రీధరన్ వంటి వారినే పూరి ఆలయంలోకి రానివ్వలేదు.
ఇక పశుపతి ఆలయాన్ని దర్శించాలనుకున్న రాజీవ్ గాంధీ, సోనియా గాంధీని సైతం అన్యమతస్థుడన్న కారణాన్ని చూపి నేపాల్ రాజుతో సహా పశుపతినాథ్ ఆలయ అర్చకులు అడ్డుకున్నారు. ఇక శబరిమల నియమాల గురించి అందరికీ తెలిసిందే. ఇలా ఏ గుడికైనా ఏ క్షేత్రానికైనా తమ వంటూ కొన్ని నియమాలు, కట్టుబాట్లు ఉంటాయి. వాటిని గౌరవించడం భారతీయుల విధి. జగన్ మానవతావాదే కదా. తన ఇంటికున్న కట్టుబాట్లు, నియమాలను ఛేదించి అందరినీ సమానంగా ఆదరిస్తాడా? జగన్ శృతిమించి ఈ దేశ సంప్రదాయాల మీద, ముఖ్యంగా తిరుమల ఆచారాలను తప్పుపడుతున్నాడు. దళితులను ఈ వ్యవహారంలోకి లాగాడు. స్వయంగా తిరుమల కట్టుబాట్లకు ఆజ్యం పోసిన రామానుజాచార్యులే దళితులను తిరుమల గర్భగుడిలోకి తీసుకొచ్చాడు. బహుశా జగన్కు తెలిసుండకపోవచ్చు. తిరుమల లడ్డూ కల్తీ విషయంలో అసలైన నటుడని నిరూపించుకుంటున్నాడు పవన్ కళ్యాణ్. వంద రోజుల పాలనలో ఏం సాధించామన్న విషయాన్ని పక్కనబెట్టి, జానీ మాస్టర్ వివాదాన్ని పక్కకు నెట్టి తెరమీదికి కొత్త స్వామీజీగా దూసుకొచ్చాడు. పదకొండు రోజుల ప్రాయశ్చిత్త దీక్ష ఎవరిని ఉద్ధరించడానికి? కొత్తగా వెంకన్నకు పవన్ కళ్యాణ్ దీక్షతో లభించే ఉపశమనం ఏంటి? ఇటు వెంటనే బెజవాడ దుర్గమ్మ గుడిమెట్లు కింది నుంచి పైకి కడిగేసి డ్రామాను బాగా రక్తి కట్టించాడు. విజయవాడలో కాపు సమాజాన్ని బలపరచడానికి కాదా ఇది? మత రాజకీయాలు కింది స్థాయిలో కుల రాజకీయాలుగా రూపాంతరం చెందడానికా అని కొందరు ప్రశ్నిస్తున్నారు. ఒకవేళ నిజంగా ధర్మానికి కట్టుబడే పవన్ కళ్యాణ్ ఇదంతా చేస్తే మాత్రం ఆయన్ని పూర్తిగా తప్పుబట్టలేం. ఎందుకంటే ఇప్పటికిప్పుడు పరమభక్తుడిగా పవన్ ఏమీ మారిపోలేదు. తన హండ్రెడ్ పర్సెంట్ గెలుపులో వారాహి అమ్మవారిని, కొండగట్టు ఆంజనేయుణ్ణి భాగం చేశాడు. కోటి దీపోత్సవం వంటి ధార్మిక కార్యక్రమాల్లో సైతం తాను పాల్గొంటూనే ఉంటాడు. సో పవన్ ఓవర్ యాక్షన్ అనుకున్నా తన పవర్ అవసరమైనప్పుడు చూపిస్తూనే ఉంటాడు.
We are extremely hurt. Don't make a mockery out of our sentiments. We are deeply, deeply hurt. Might be fun for you. It is not fun for us. It's a deep anguish, deep pain. Don't you ever forget.
Vangalapudi Anitha కూడా మాట్లాడేస్తోంది. గతంలో ఓ టీవీ ఛానల్కిచ్చిన ఇంటర్వ్యూలో బైబిల్ లేనిదే బయటకు కూడా అడుగు పెట్టనని చెప్పింది అనిత. ఇప్పుడు వెంకన్నే తన ఆరాధ్య దైవమంటోంది. ఏడుకొండల వాడికే మకిలీ పట్టిందని చెబుతోంది.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా?
I'm be Christian. ఇప్పటికీ కూడా నా బ్యాగ్లో బైబిల్ ఉంటుంది. అట్ the Same time నా కార్లో బైబిల్ ఉంటుంది.
okay.
బైబిల్ లేకుండా బయటకు వెళ్ళను.
నేను ధైర్యంగా చెప్తున్నాను, ఎస్ నేను హిందువుని. నువ్వు చెప్పగలవా?
ముద్దుల చెల్లెమ్మ షర్మిల అటూ ఇటూ కాని వ్యవహారం ఈమెది. సేమ్ ఆంధ్రలో కాంగ్రెస్ పార్టీలాగా కాసేపు పవన్ కళ్యాణ్ను తిడుతుంది, కాసేపు జగన్ పాలిటిక్స్ మీద సిబిఐ ఎంక్వైరీ జరగాలంటుంది. మొత్తానికి స్వామి లడ్డూ ప్రసాద గొడవలో మేము ఉన్నామంటుంది.
ఇంత పెద్ద విషయం ఇంత సునాయాసంగా చంద్రబాబు గారు తీసుకోవడాన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. మేమైతే దీన్ని చాలా సీరియస్ గా తీసుకున్నాం కాబట్టి సిబిఐ ఎంక్వైరీ జరగాలి. ఇది కేవలం రాజకీయం కోసం వాడుకుంటున్నారా లేక తప్పు నిజంగానే జరిగిందా? ఒకవేళ తప్పు నిజంగానే జరిగింటే తప్పు చేసిన వాళ్ళను శిక్షించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోతే మిగతా వాళ్ళు కూడా ఫైనాన్షియల్ బెనిఫిట్ కోసం ఇదే తప్పు చేసే ప్రమాదం ఉంది కాబట్టి.
ఈ వ్యవహారం మొత్తం మీద కాస్త సంయమనంగా కనిపించింది చంద్రబాబే. రాజకీయాన్ని ఎక్కడ ఎలా చేయాలో అనుభవం ఉంది కాబట్టి వెనక నుండి పని కానిస్తున్నాడు, ముందున్న వాళ్లతో నడిపిస్తున్నాడు.
కలియుగ వైకుంఠమైన తిరుమల వెంకటేశ్వర స్వామి ఈ క్షేత్ర పవిత్రను కాపాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. అక్కడ పోయినప్పుడు నియమాల్ని, ఆచారాల్ని, నిబంధనల్ని తప్పనిసరిగా పాటించాలి. అతను మాట్లాడిన మాటలు చూస్తే నేను వెళ్తాను, అవి కరెక్ట్ కాదు. నేను హితో పలుకుతున్నా.
కార్తీ కథతో అస్సలు సంబంధమే లేని క్యారెక్టర్ ఇది. కాని తమిళనాడులో లడ్డూ చర్చకు కార్తీనే కారణమయ్యాడు. చెయ్యని తప్పుకు ఎందుకు సారీ చెప్పాడో ఈ హీరోకే తెలియాలి. సత్యం సుందరం మంచి సినిమానే, మౌత్ టాక్ బాగుంటే గట్టిగా ఆడే సినిమానే. పవన్ కార్తీల సత్యం సుందరం ప్రమోషన్ స్టంటా వాళ్లకే తెలుసు. తెలంగాణలో తెలుగు యాంకర్ అడిగిన ఆంధ్ర లడ్డూ ప్రశ్నకు ఓ తమిళ నటుడు సెన్సిటివ్ ఇష్యూ అని తప్పించుకున్నాడు.
లడ్డు కావాలా నాయనా?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది. లడ్డు వద్దు, ఇప్పుడు వద్దు.
సరే.
అది తప్పెలా అయిందో గెలికి మరీ సారీ చెప్పించుకున్న పవర్ స్టార్ చెప్పాలి. కార్తీ సారీ చెప్పాడు, దానికి పవన్ ఓకే అని ట్వీట్ చేశాడు. ఎండింగ్లో సత్యం సుందరం ప్రొడ్యూసర్స్ అయిన సూర్య జ్యోతికలకు ఆల్ the best చెప్పాడు. దానికి బదులుగా thank you Pawan sir అని సూర్య రిప్లై ఇచ్చాడు. కానీ ఎవడో సూర్య ఫేక్ ప్రొఫైల్ గాడు చేసిన ఫేక్ ట్వీట్ని కొన్ని టీవీ ఛానళ్లతో సహా చాలామంది నమ్మి సూర్యను బాధ్యుణ్ణి చేశారు. చివరికి నాలుక కరుచుకున్నారు. తమిళనాడులో ఈ వ్యవహారం వేడెక్కడం గమనించిన రోజా ఉన్నట్లుండి మధురైలో ప్రత్యక్షమైంది. అక్కడా ఇష్టమొచ్చినట్లు మాట్లాడింది.
తన వంద రోజుల పరిపాలనలో వైఎస్ఆర్సీపీ వాళ్ళని మర్డర్ చేయటం, నరికి చంపటం, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి ప్రజలకు ఇచ్చిన ఏ హామీ నెరవేర్చలేదు కాబట్టి ప్రజల్లో తనకొస్తున్న చెడ్డ పేరుని డైవర్ట్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ లో ఈరోజు వెంకటేశ్వర స్వామిని కూడా చంద్రబాబు నాయుడు గారు వదలలేదనేది మనకు స్పష్టంగా కనిపిస్తోంది.
ఏం రోజక్క, నీ మీదున్న ప్రచారం మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తిరుమలలో నీ బేరసారాలపై ఇంకా క్లారిటీనే రాలేదు. ఇక బీజేపీకి చెందిన ఇద్దరు మాధవీలతల సంగతి సరే సరి. ఒకరేమో బస్సు రైలంటూ భజన కార్యక్రమాలు నిర్వహిస్తుంటే, మరొకరు సోషల్ మీడియా వేదికగా గట్టిగానే కౌంటర్లిస్తున్నారు.
మొక్కలు తిన్నాం కదా అని బొక్కలు మెల్లో వేసుకొని ఎవ్వడు తిరగడు. పండగలు ప్రసాదాలు వస్తే నాన్ వెజ్ తినేటోళ్ళు కూడా ఆ నాన్ వెజ్ మానేసేసి ప్రసాదాలు చాలా పవిత్రంగా స్వీకరిస్తూ ఆ రోజు అంతా వెజిటేరియన్ తింటూ చాలా పవిత్రంగా ఉంటారు. ప్రతిదానికి ఒక పద్ధతులు సాంప్రదాయాలు అన్నీ ఉండే ఉంటాయి.
అంతా ఒకెత్తైతే ఇక హిందుత్వాన్ని ఉద్ధరించేందుకే జన్మనెత్తిన మోదీ ఇంకా స్పందించకపోవడం మరో విశేషం. ఏదేమైనా మనం అందరం నమ్మే దేవదేవుడు ఏడు కొండలవాడు. శ్రీ వెంకటేశుని పవిత్ర లడ్డూకి కొవ్వు మరకలంటడం నిజంగా ఆలోచించాల్సిన విషయం. జగన్ పాలనలో తిరుమల ప్రతిష్ట ఎలా భ్రష్టు పట్టిందో జగమెరిగిన సత్యం. అయితే శ్రీవారి లడ్డూని అడ్డం పెట్టుకుని ఒక్కొక్కరు దేశ రాజకీయాలనే శాసించాలనుకుంటున్నారు. అయోధ్య నుంచి మధురై వరకు ఎక్కడైనా పాలిటిక్స్ గేమ్స్ ప్లే చేసేందుకు రెడీ అయ్యారు.